నెల్లూరు మద్రాసు బస్టాండ్ సమీపాన వహపేట భవానీ హోటల్ పక్కన కాలువ నుంచి గత నాలుగు రోజుల నుంచి నీళ్లు రోడ్డు మీద ఆగిపోవడంతో అక్కడ ప్రజలు అంగడ్లు తీయాలన్నా, అంగట్లో వ్యాపారులకు చేయాలన్నా దుర్వాసనతో సహించలేక రోగాల బారిన పడుతున్నారని, వ్యాపారాలు చేసుకోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉందని, అక్కడ కనీసం నలభై యాభై షాపులు ఉన్నందువలన దుర్వాసన వలన కూర్చోలేని పరిస్థితి అని, అంగట్ల వద్ద వ్యాపారానికి ఎవరు కూడా రాలేకపోతున్నారని అక్కడ ఉండే షాపు ఓనర్లు మీడియా ద్వారా తన సమస్యలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో S D Munwar Ahmed, S K Munawar Venkatrao, Khaja Ramaiji, P Rose Raju, Shameer Yasdani తదితరులు పాల్గొని తన సమస్యలను మీడియా ద్వారా తెలియజేశారు. దీని మీద మున్సిపల్ కమిషనర్, మున్సిపాలిటీ అధికారులు చొరవ తీసుకోవాలని ప్రార్థిస్తున్నాం.
క్వాలిటీ కాలువలోకి వెళ్ళిపోయి నీళ్ళు బ్లాక్ అయిపోతా ఉంది. దీన్ని ఏంటంటే మీరు సరైన నిర్ణయం తీసుకొని మాకు పరిష్కారంగా చూపిస్తారని కోరుకుంటున్నాము. కమిషనర్ గారికి మేము మెసేజ్ చేస్తున్నామండి, కానీ వాళ్ళు చూస్తున్నారా లేదనేది మాకేం తెలియట్లేదు. కానీ మాకు ఎవరో మున్సిపాలిటీ వాళ్ళు ఇక్కడ వస్తున్నారు, పని చేస్తున్నారు. ఆ కాలువలు సరిగ్గా క్లీన్ చేయట్లేదు. వాళ్ళు వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతున్నారు. యాక్చువల్గా పక్కన భవానీ రెసిడెన్సీ ఉంది. వాళ్ళు ఏం చేశారంటే కాలువ మీద రేకులు వేసేసి.
వహపేటలోని భవానీ రెసిడెన్సీ పక్కన ఉన్న కాలువల నీళ్లు బయటకు వచ్చేసి రోడ్లు అంతా నిండిపోయి మురికి కాలువల్లో బయటకంతా వచ్చేసి డస్ట్ అంతా ఇరుక్కొని ఈ డస్ట్ వల్ల బ్యాడ్ స్మెల్, దోమలు ఎక్కువైపోయి ఇక్కడ వ్యాపారాలు చేసుకోవాలన్నా కూడా నిలబడాలన్నా కూడా కుదరట్లేదు. దీన్ని కరెక్ట్గా పరిష్కారం చూపించాలని మేము కోరుకుంటా ఉన్నాము. ఎప్పుడు చూసినా ఇదే ప్రాబ్లము. వర్షం వచ్చినా ఇట్లాగే, వర్షం లేకపోయినా కూడా ఇదే ప్రాబ్లం వస్తూ ఉంది. దీన్ని కరెక్ట్ సొల్యూషన్ చూపాలని మేము కమిషనర్ ఇదో నాలుగు రోజుల నుంచి ఇట్లాగే వస్తూ ఉన్నాయి నీళ్లు.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి ఉంది ఆ నీళ్ళు?
దీనికి చెప్పాము మేము, వాళ్ళు వచ్చి కాసేపు అట్లా కలబెట్టి వెళ్ళిపోయారు. క్లియర్ కాలేదు, క్లియర్ అయిపోయిందని వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
మొత్తం ఎన్ని అంగట్ల కాడ నీళ్ళు వచ్చేస్తుంది? అది
ఇరవై పైన ఉన్నాయి సార్, ఇరవై అంగళ్ళ పైన మొత్తం అందరూ ఇబ్బంది పడతా ఉన్నారు, అందరూ ఇబ్బంది పడతా ఉన్నారు.
ఇబ్బంది పడుతున్నారు.
అంతా గలీజ్ వాటర్.
కమిషనర్ గారికి తెలియజేశారా?
ఆ కమిషనర్ గారికి వాట్సాప్లో మెసేజ్ పెట్టాము, కానీ దానికి కరెక్ట్ ఆన్సర్ ఏమి రాలేదు, రిప్లై ఏమి రాలేదు.
ఇంకేం రిప్లై రాలేదు. మీ పేరు?
మా పేరు ఫిరోజు, హైదరాబాద్ బస్ స్టాండ్ కాడ.
మేము గత కొన్ని సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే స్థానికంగా మేము ఏదో షాపులు పెట్టుకొని నడిపించుకుంటా ఉన్నాము.
ఇంద్ర
కానీ మాకేంటంటే సిమెంట్ రోడ్లు వేసినప్పటి నుంచి మాకు కాలువలు చిన్నవి చేసేసారు. అందువల్ల ఏంటంటే మాకు కాలువలు కొద్దిగా వాటర్ వచ్చినా కానీ రోడ్డు మీదకి వచ్చేసి మా అంగళ్ళ ముందుకంతా వచ్చేస్తున్నాయి. దానివల్ల దోమల బెడద ఎక్కువైపోతుంది, ఎలుకలు, చెత్త చెదారం అంతా అంగళ్ళ ముందుకు వచ్చేస్తుంది. ఆడ కూర్చోవాలంటే దుర్గంధంగా ఉంది.
వెళ్ళు.
ఈ విధంగా ఇటువంటి ప్రాబ్లం మాకు గత కొన్ని సంవత్సరాలు జరుగుతూ ఉంది. కానీ ఏంటంటే స్థానికులు వస్తున్నారు, పని చేసే వాళ్ళు వస్తున్నారు, మున్సిపాలిటీ వాళ్ళు క్లీన్ చేస్తాం, చెత్త క్లీన్ చేస్తామని చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఒక రెండు గంటలు అటు ఉంటారు, వెళ్ళిపోతున్నారు. తర్వాత ఇంక పట్టించుకునే నాథుడు ఎవరు ఉండడం లేదు. మేము ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా, పేపర్ ఇచ్చినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. దయచేసి మాకు ఈ సమస్యని పర్మనెంట్గా సొల్యూషన్ చేయాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఈ మురికి వాటర్ అనేది గత నాలుగు రోజుల నుంచి వస్తూ ఉంది. ఆ పైనుంచి వాటర్ వదులుతున్నారు, కిందకు ఇక్కడ వచ్చే లోపల ఫుల్ అయిపోయేసి రోడ్ల మీద నుంచి కాలువలోంచి వచ్చేస్తున్నారు బయటికి. మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. పక్కనే కాలేజీలు ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, చాలా వ్యాపార సంస్థలు ఉన్నాయి, మెకానిక్ షాపులు ఉన్నాయి.
దోమలు విపరీతంగా ఉన్నాయి. దోమలు
ఎవరికి పని చేసుకోవడానికి కూడా వీలు పడడం లేదు. దయతలిచి మాకు ఈ సమస్యని పరిష్కరించవలసిందిగా కోరుకుంటున్నాము. Thank you.
నా పేరు ఖాజా రమీజు. మేము వహపేట మద్రాస్ బస్ స్టాండ్ దగ్గర ఉన్న వహపేట ప్రాంతం నుంచి ఉన్నామండి. మేము ఇక్కడ వ్యాపారస్తులం. గత రెండు రోజులుగా ఈ మురికి నీళ్ళ సమస్య వల్ల మనం చాలా బాధపడుతున్నామండి. ఇదే సమస్య మనకు కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయండి. మనం ఎన్నో అధికారులకి స్పందించాం, దీని గురించి చెప్పాం. వాళ్ళు మనకు టెంపరీగానే సాల్వ్ చేస్తున్నారు కానీ పర్మనెంట్ సొల్యూషన్ అనేది మాకు లేదండి ఎప్పటి నుండి. ఇదే విధంగా లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ కూడా మేము ప్రెస్ మీట్ అనేది ఇవ్వడం జరిగింది. కానీ అప్పుడప్పుడు ఇవి టెంపరీగా క్లీన్ చేశారు కానీ అట్లా దాని తర్వాత వదిలేశారండి. ఇదే మీరు చూస్తున్నారు, ఒకసారి వహపేట చూడండి. ఇది మొత్తం ఈ మురికి నీళ్ళ వల్ల మనకు ఏ లేని లేని జబ్బులు వస్తున్నాయి. లేని లేని ఇది షాప్లో కూర్చోవాలన్నా మనకు భయం భయం పడిన సిచ్యువేషన్ ఉందండి ఇప్పుడు ఇప్పుడు ఆ ప్రాంతంలో. ఎందుకంటే ఏ జబ్బులు వస్తున్నాయి ఏంటి తెలియకుండానే ఇది ఉంది. పైగా ఈ కాలువలో మెయిన్ కాలువ పనులు మొత్తం పాలిథీన్ కవర్స్ ఉన్నాయి. అది క్లీనింగ్ అనేది లేదండి. క్లీనింగ్ ఏం చేస్తున్నారంటే రోడ్ మీద రోడ్ మీద చెత్త కూడా కాలువలోనే వేస్తున్నారు. వచ్చే మున్సిపల్ అధికారులు, మున్సిపాలిటీ పనిచేసే వాళ్ళు, శానిటరీ ఇన్స్పెక్టర్ కూడా ఎవరు వస్తున్నారు ఏందో తెలియదు. ఇది మనం ఇంకో మెయిన్ విధంగా అంటే మన మున్సిపల్ శాఖ మంత్రి గారు నెల్లూరులోనే ఉండి నెల్లూరులోనే ఈ బాధపడుతున్నాం కాబట్టి చాలా బాధాకరంగా ఉంది ఈ విషయం చెప్పాలంటే. కొద్దిగా అధికారులు చూసి స్పందిస్తారని కోరుకుంటున్నానండి. నమస్తే.
మీరు కమిషనర్ గారికి చెప్పారా?
కమిషనర్ గారి వాట్సాప్లో మెసేజ్ కూడా పెట్టాం సార్, అని సార్కి మెయిల్ కూడా చేసే చేయడం జరిగింది సార్.
ఏమన్నారు?
ఇంకా రెస్పాన్స్ అనేది లేదు సార్ మనకు. అది వాట్సాప్లో మెసేజ్ చూసిందో తెలియదు, ఇంకా మెయిల్కి రెస్పాన్స్ అనేది మాకు రిప్లై మెయిల్ కూడా రాలేదు సార్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.